This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు గారిని కలవబోతున్నాము. గత 7 సంవత్సరాలుగా సెట్విన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ దాదాపు 1.5 లక్షల పైగా విద్యార్థులకి అద్భుతమైన శిక్షణ ఇచ్చి వాళ్ళను విజేతలుగా మార్చారు. తన పదవీ కాలంలో 1.5 లక్షల మంది విద్యార్థులకి అద్భుతమైన శిక్షణ అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ వేణుగోపాలరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఎందాక చెప్పాను మీకు, ఈ 1,50,000 మంది చేయడంలో నా ఒక్కడు గొప్ప కాదండి, నా కింద వాళ్ళు, నా పై వాళ్ళు, వాళ్ళ ప్రోత్సాహం లేకపోతే, ముఖ్యంగా మా చైర్మన్ గారు శ్రీ డాక్టర్ ఎన్ గిరిధర్ రెడ్డి గారు, ఆయన వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్పాడు, సార్ మనకి ఏదే లక్ష్యం ఏమీ లేదు, ఓన్లీ మనం ట్రైనింగ్, ఎంత ఎక్కువ మందికి మనం ట్రైనింగ్ ఇవ్వగలిగితే అంత మనకి బెటర్. నేను మాట్లాడతాను, మీ గవర్నమెంట్ తరపున సపోర్ట్ కావాల్సింది నేను చూస్తాను. నిజంగా ఆయన గొప్పతనం ఏంటి, నల్గొండలో మేము ఒక 10,000 SFTలో సెంటర్ పెట్టాం. ఒక రూపాయి ఖర్చు మా సెంటర్ మీద ఖర్చు పెట్టలే. మొత్తం అక్కడ లోకల్ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక పెద్ద ప్రెమిసెస్ మాకు ఒక 10,000 SFT premises ఇస్తే ఒక పెద్ద సెంటర్, మోతీగల్లీ తర్వాత ఒక పెద్ద సెంటర్ నల్గొండలో పెట్టడం జరిగింది. అలాగే జహీరాబాదు మా చైర్మన్ గారి కాన్స్టిట్యున్సీ, అక్కడ కూడా మాకు ఎక్కడైనా ఇప్పుడు పెట్టేది అన్నీ కూడా గవర్నమెంట్ బిల్డింగ్స్. హుస్నాబాద్లో పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, నిజంగా thanks చెప్పాలి ఆయనకి, మా ఆఫీసు కూడా వచ్చారు, నాకు సెంటర్ పెట్టండి మా దగ్గర, మా కాన్స్టిట్యున్సీలో పిల్లలకి మేము హెల్ప్ చేయాలి. అలా ప్రతి వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు ఏంటంటే మేము ఏదైనా చేయాలి. ఇంకొక వ్యక్తి మా మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన అయితే పిల్లల ఫీజులు కూడా ఆయనే కడుతున్నారు. నిజంగా ఆయనకి మన మీ టీవీ ముఖంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా మా కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా హెల్ప్ కావాలని చెప్పేసి ఈరోజు మేము ఆల్రెడీ మహబూబ్నగర్లో 2 బ్యాచ్లు 500 మందికి ట్రైనింగ్ కంప్లీట్ చేసాం. ఇంకొక 300 మంది థర్డ్ బ్యాచ్లో ట్రైనింగ్ అవుతున్నారు. ఆయన అన్నాడు 10,000 మందికి మనం మహబూబ్నగర్లో టార్గెట్ సార్, నాకు 10,000 మందికి మీరు సెట్విన్ ద్వారా శిక్షణ ఇచ్చి మీకు సర్టిఫికేట్ ఇవ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలి అని చెప్పేసి. సో ఇట్లా ఇంకా నాకు ఇప్పుడు చాలా ఫోన్లు వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇప్పుడే చైర్మన్ గారితో డిస్కస్ చేసాము. నెక్స్ట్ వీక్ మన దుబ్బాకలో కానివ్వండి, తర్వాత పాలకుర్తి ఒకటి, ఇట్లా ఇక్కడ నుంచి ఆ కాన్స్టిట్యున్సీల నుంచి వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు మా మంత్రి గారు మక్తల్ కాన్స్టిట్యున్సీలో ఒకటి, మన జడ్చర్లో ఒకటి, ఇవన్నీ కూడా త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి.